హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా డిఎస్సి మీద వీడియోలు చేస్తున్నాను. దానికి చాలామంది సహకరించారు, చాలామంది పాజిటివ్గా తీసుకున్నారు, కొంతమంది నెగిటివ్గా తీసుకున్నారు. సరేనండి, ఏనుగెళ్తుంటే కుక్కలు మురుక్కుంటూ ఉంటాయి. ఆ కుక్కల గురించి నేను పట్టించుకోలేను. కానీ ఒక విషయం చెప్పాలనుకున్నాను. చాలామందికి అర్థం, మీ మార్కులు ఎన్ని వచ్చాయి, మీరు డిఎస్సి ఆస్పిరెంటేనా? నేను 16వ తారీఖు మధ్యాహ్నం సోషల్ అసిస్టెంట్ ఎస్ఏ సోషల్ రాశాను. నాకు ఎగ్జామ్స్ 63 టెట్తో కలుపుకుని నాకు టెట్ మార్క్స్ 115. నాకు దీంట్లో వచ్చిన మార్క్స్ 45 వరకు వచ్చాయి. 45 కాదు కాదు, 48 వచ్చాయి. నాకు టెట్ ఏమొచ్చి 15.6 ఎంతో ఉంది. అంటే 115 మార్క్స్. నాకు వెయిటేజ్ 15.3 ఎంతో ఉంది వెయిటేజ్. మొత్తం కలుపుకుంటే నా మార్క్స్ 63. నా మార్క్స్ 63. ప్రతి వీడియోని మీ మార్కులన్నీ మీ మార్కులన్నీ అని 100 సార్లు అడగండి. నా మార్కులు 63 63 63 63. నేను ఓపెన్ కేటగిరీ. నాకు ఉద్యోగం రాదు, వచ్చినా నాకు రానివ్వరు. ఎందుకంటే ఆల్రెడీ నేను కేసు వేశాను. అప్పుడే నా హాల్ టికెట్ ఐడెంటిటీ అయిపోయాను. నేను యూట్యూబ్లో వీడియోలు చేస్తాను కాబట్టి నేను చాలా ఐడెంటిఫై అయిపోయాను. కాబట్టి నాకు రాదు అని నాకు తెలుసు, వచ్చినా నాకు రానివ్వరని నాకు తెలుసు. నాకు ఏ బాధ లేదు. చాలామందిని మీరు బాధపడిపోవద్దు. ఈరోజే ఒక మెసేజ్ చూసి మెసేజ్కి ఎందుకు రియాక్ట్ అవుతున్నారు అనొచ్చండి. కానీ నేనేం సినీ యాక్టర్నే కాదు, రాజకీయ నాయకురాలనే కాదు, ఎలా పడితే అలా మెసేజ్ పెట్టడానికి. ఎందుకంటే మీ దగ్గర మిమ్మల్ని నమ్మించి ఓట్లు వేసుకుంటే నేను రాజకీయ నాయకురాలు అవుతాను కాబట్టి అప్పుడు మీరు ఎవరు అన్నా సరే పడతారు. అంతేగాని నేను ఎవరి దగ్గర ఏమీ పొందలేదు. ఏ రకంగా నేను ఎవరి దగ్గర పొందనప్పుడు నన్ను మాటలని రైట్ మీకు ఎక్కడిది? నాకు రైట్ ఉంది. ప్రభుత్వాన్ని కాదు, సెంట్రల్ గవర్నమెంట్ అన్నా, స్టేట్ గవర్నమెంట్ అన్నా, ఏ గవర్నమెంట్ అన్నా ప్రశ్నించే రైటు ఒక పౌరురాలిగా నాకుంది. నేను ఒక భారతీయ పౌరురాలిగా నాకు నా బాధ చెప్పుకునే హక్కు కానీ, నాకు ప్రశ్నించే హక్కు కానీ రాజ్యాంగం కల్పించింది. రాజ్యాంగం కల్పించింది కదా హక్కులని చెప్పి ఎవరు పడితే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి దూషణ చేయకూడదు. నేను దూషణ చేయలేదు. నాకు మాట తీరు చాలా బాగా తెలుసు, ఎక్కడి వరకు మాట్లాడాలో కూడా తెలుసు. మీలా కొంతమంది కులం మతం అని మగ్గిపోయే వాళ్ళు ఉన్నారు చూడండి. కులమే మా జీవితం, మతమే మా జీవితం అని అన్నాళ్ళు మన దేశం బాగుపడదు. ఎప్పుడైతే ఈ జాడ్యం వదిలిపోతుందో అప్పుడే బాగుపడేది. ఏంటండి కులాలు? ఎవరో కానీ రంగా కాపు అంట. పాపం రంగా కాపు గారు వాళ్ళ పిల్లలు రాశారంట, వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేసాయంట. అంటే రిజల్ట్ రాకుండానే ఉద్యోగాలు ఎలా వచ్చాయండి? నాకు అర్థం కావట్లేదు. ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. మార్కులు వచ్చాయండి మీ పిల్లలకు, వస్తే వచ్చుండొచ్చు. ఒక ఉమెన్ తులసి, డిజేబుల్డ్ క్యాండిడేట్ అండి, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ క్యాండిడేట్. ఆవిడవి దగ్గర దగ్గర 47 మార్కులు డాట్స్ వచ్చాయండి. డాట్స్.
సార్, అవయవాలన్నీ బాగున్న వాళ్ళు ఏదో ఒక పని చేసుకోగలరండి. అలాంటి ఆవిడ అక్కడి వరకు బీఈడీ చేసి టెట్ క్వాలిఫై ఇక్కడ వరకు వచ్చింది. అలాంటి వాళ్ళని కూడా వెనకపట్టి లాగేస్తున్నారు. వీటికి ఏం సమాధానం చెప్తారు? ఒక తమ్ముడిది 160 బిట్లకి 150 బిట్లు పెట్టలేదు, అన్ని డాట్స్ 10 పెట్టామని వచ్చాయి. సార్, సేవ్ అండ్ నెక్స్ట్ కొడితేనే సెకండ్ దానికి వెళ్తుందండి. ఒకవేళ పెట్టకపోతే రెడ్ మార్క్ చూపిస్తుంది, అది అందరికీ కనిపిస్తే ఆ మాత్రం తెలియదండి అబ్బాయికి, ఇన్నేళ్ళు చదువుకున్న అబ్బాయికి. ఒప్పుకుంటానండి, దీంట్లో చాలా మంది కోచింగ్ సెంటర్లకు వెళ్ళి చాలా కష్టపడి చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి కొంతమందికి ఇబ్బందే, కొంతమందికి ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు బాధపడతారని నాకు తెలుసు. కానీ చాలామంది ఉన్నారు కదండి, చాలామంది బాధపడే వాళ్ళు. ఇలాంటి సమస్యలు వచ్చిన వాళ్ళు ఐదుగురికో ఆరుగురికో వస్తే ఏంటి గవర్నమెంట్ చూసుకుంటుందా? ఐదుగురికో ఆరుగురికి రాలేదండి, దగ్గర దగ్గర 1000 మంది వరకు వచ్చాయి. 1000 మంది తెలిసిన వాళ్ళు 1000 మంది, తెలియకుండా ఏడ్చుకుంటూ ఇంట్లో మగ్గిపోయే వాళ్ళు ఎంతమంది ఈ మార్కుల వల్ల? ఏం సార్, ఒక్క మాట అడుగుతాను చెప్పండి. దేహ దారుఢ్య పరీక్ష ఎవరికి? ఎస్ఐలకు కానీ కానిస్టేబుల్కి కానీ. మరి వాళ్ళకి normalization చేస్తున్నారా? మబ్బుగా ఉంది, మీరు ఇక్కడ వరకు పరిగెత్తాలి, ఇన్ని నిమిషాల్లో పరిగెత్తాలి, ఇంత రేంజ్ పరిగెత్తాలి అని చెప్తారు. ఒకరోజు ఎండగా ఉంది, ఒకరోజు మబ్బుగా ఉంది, ఒకరోజు వర్షం పడుతుంది అని వాళ్ళకి ఏమైనా తగ్గిస్తారా? మరి అప్పుడు కూడా normalization చేయాలి కదా మీరన్న లెక్క ప్రకారమే చూస్తే. మరి వాళ్ళకి మాత్రం ఎందుకు normalization చేయట్లేదు? మరి మబ్బుగా ఉన్నప్పుడు బాగా పరిగెత్తగలరు, కొంచెం ఎండగా ఉన్నప్పుడు చెమటల రూపంలో ఒంట్లో ఉన్న సత్తువంతా పోయి పరిగెత్తలేరు, కొంచెం అలసటకి గురవుతారు. వాతావరణం అనుకూలించడం బట్టి కూడా ఉంటుంది కదా. మరి అప్పుడు కూడా normalization చేయాలి కదండి. మబ్బుగా ఉన్న వాళ్ళకి తక్కువ మార్కులు ఇచ్చి, ఎండలో పరిగెత్తిన వాళ్ళకి ఎక్కువ మార్కులు ఇచ్చి, వర్షం పడిన వాళ్ళకి మధ్యస్థంగా ఇచ్చి, ఈ మూడు కలిపి యావరేజ్ చేసి వాళ్ళని కూడా సెలెక్ట్ చేయాలి కదా. మరి ఏ డిపార్ట్మెంట్లో లేనిది ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లోకి ఎందుకు తీసుకొచ్చారండి? అంటే ఎవరు అడగరా? ఒక ప్రతిపక్షం మాట్లాడదు, అధికార పక్షం పట్టించుకోదు, మేము ఓట్లేసిన వాళ్ళు మాట్లాడరు, ప్రశ్నిస్తామన్న ఓట్లేసిన వాళ్ళు ప్రశ్నించరు. మరి ఎవరిని అడగాలి? ఎడ్యుకేషన్ మంత్రి గారిని, మినిస్టర్ గారిని నేను అడుగుతున్నానండి. ఒక ఇంట్లో పిల్లాడికి కానీ పిల్లకి కానీ ఆకలిస్తే తల్లిని అడుగుతుంది. ఒక మినిస్టర్ అంటే తండ్రితో సమానం. అలాంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, మీరు మాకంటే వయసులో చిన్నవాళ్ళు అయితే ఉండొచ్చు, మీరు మినిస్టర్ అన్నప్పుడు ఆ యొక్క శాఖకి మీరు తండ్రితో సమానం. పిల్లలందరినీ తండ్రిలా భావించాలి. మీకంటే పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా సరే పరిపాలించే కింగ్కి ప్రజలందరూ పిల్లలు. కాబట్టి మరి ఎవరిని అడగాలి మేము? మిమ్మల్ని కాకపోతే ఎవరిని అడగాలి? మరి ఇంతమంది కన్నీటి మీద డిఎస్సి పెట్టారండి. కొంతమందికి సరే బాగా చదివాం రాసున్నాం అని ఉండొచ్చు, కొంతమంది చదవకుండా మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, ఆటోమేటిక్గా లాటరీ వేసి పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి అలాంటి వాళ్ళని పంపిస్తారండి టీచర్ ఉద్యోగానికి? గురువు అంటే అంధకారం నుంచి బయట వేసేవాడు గురువు. అలాంటి గురువునే అంధకారంలో పడేస్తుంటే ఎలా సార్? రాబోయే గురువులను అంధకారంలో పడేస్తుంటే ఎలా? ఇప్పుడే ఈరోజు గురు పూజోత్సవం, గురు పౌర్ణమి అండి. విద్యను అమ్ముకునే గురువులకి మేము పూజ చేయాలా? ఎవరికి చేయాలి? విద్యను కొనుక్కునే శిష్యులు విద్యను అమ్ముకునే గురువుకి పూజ చేయాలంటారా? ప్రైవేట్ విద్యా వ్యవస్థ ఏంటి చదువుని కూడా వ్యాపారపరం చేసేసింది. వ్యాపారపరంగా అయిపోయిన గురువులకి గురు పూజ చేయాలా? ఏంటి సార్? కష్టపడి చదివి డిఎస్సి బీఈడి చేసి తర్వాత ఏమొచ్చి టెట్ క్వాలిఫై అయ్యి డిఎస్సి మీద ఆశపడి డిఎస్సి గురించి చదువుకుని మా వయసు ఇంత పెరిగినా ఏదో ఆశ. ఆ గవర్నమెంట్ వేయలేదు నోటిఫికేషన్, వేసింది కానీ మీరు రద్దు చేశారు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే డిఎస్సికి బ్రాండ్ అంబాసిడర్, నిరుద్యోగుల పాలిట గ్రేట్ లీడర్. ఎందుకంటే ప్రతి నిరుద్యోగులు ఆయన వస్తే ఖచ్చితంగా ఉద్యోగం కొడతారని నమ్మకంతో ఉంటారు చాలామంది నిజంగా చదువుకునే వాళ్ళు. అలాంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు వస్తే మాకు మేలు అవుతుంది అనుకుంటే నోటిఫికేషన్ ఇచ్చి కూడా మా కళ్ళల్లో కన్నీళ్ళు కనిపిస్తున్నారండి. సరే ఇప్పుడు అందరూ అంటున్నారు నాకు రాకపోనివ్వండి, నాకు రాదు, సరే రాకపోతే నష్టం లేదు. చాలామంది దీని గురించి మీదే ఆధారపడిన వాళ్ళు ఉన్నారండి. నాకు ఇదొకటే ఆధారం కాదండి, నాకు ఇదొకటే ఆధారం కాదు. ఎందుకంటే ఆల్రెడీ నా పిల్లలు చదువుకున్నారు, వాళ్ళు ఏమొచ్చి క్యాంపస్ ప్లేస్మెంట్స్ వచ్చేసాయి, నేను బ్రతికేస్తా, నాకు వచ్చిన ప్రాబ్లం ఏమీ లేదు. నాకేదో వ్యవసాయం ఉంది, ఓకే. కానీ సార్ రెక్క ఆడితే కానీ డొక్కాడని బతుకులు కష్టపడి తాకట్లు పెట్టుకుని బీఈడీలు చేసి కోచింగ్లకి వెళ్ళి డబ్బులు కట్టి కోచింగ్లకి వెళ్ళి ఇంత చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఇప్పుడు కూడా డిఎస్సి ఇస్తాము, ప్రతి సంవత్సరం డిఎస్సి అంటున్నారు. ఇది కోచింగ్ సెంటర్ల వాళ్ళని బాగు చేయడానికేనా? కోచింగ్ సెంటర్ల వాళ్ళని చూడండి సార్, 6 నెలలకి 20,000 25,000 వసూలు చేస్తారు. 6 నెలల తర్వాత వాళ్ళు ఇంకా చెప్పరు, వాళ్ళ కోచింగ్ సెంటర్కి రావడానికి హక్కు లేదు. ఓన్లీ 6 మంత్స్కి బేరం చేస్తే 20,000, బేరం చేయకపోతే 30,000. కోచింగ్ సెంటర్ల ఫీజులు అండి ఇవి. ఫుడ్ కానీ ఏముండదు, అన్నీ మళ్ళీ సపరేట్గా రూమ్ తీసుకుని ఉండాలి. ఇదండి కోచింగ్ సెంటర్లు వసూలు చేసే దందా. కోచింగ్ సెంటర్ల వాళ్ళు మాత్రం మేడల మీద మేడలు కట్టుకుంటున్నారు. గవర్నమెంట్ కూడా కోచింగ్ ఇప్పిస్తామని చెప్పింది. ఏంటి 90 రోజులు అని చెప్పింది, అంతా ఇచ్చిందండి. 90 రోజులు కరెక్ట్గా ఇచ్చారా? మీరు చెప్పింది కరెక్టేనండి. గవర్నమెంట్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, వెనకబడిన తరగతుల వాళ్ళకి ఫ్రీ కోచింగ్ ఇస్తామని చెప్పింది మంచి మంచి ఉద్దేశం. కానీ అన్ని రోజులు జరిగిందంటారా? అంతా అసలు ఎస్ఏ వాళ్ళకి ఏ కోచింగ్ సెంటర్లో చెప్పారండి? ఎస్జిటి వాళ్ళకి చెప్పారేమో కానీ అంతో ఇంతో ఎస్ఏ వాళ్ళకి ఎవరు చెప్పారండి? దీని గురించి మాట్లాడండి సార్. నేను మాట్లాడితే ఏదో దాన్ని తక్కువ చేసేసి ఏదో నాకు ఏదో పని పాటు లేదు అనుకున్నట్టు చేస్తున్నారు సార్. నేను ఏపీ సెట్ అది కూడా క్వాలిఫైడ్ అండి. నేను ఏదైనా ప్రైవేట్ కాలేజీలో వెళ్ళినా నాకు ఉద్యోగం వస్తుంది ఒక 25-30 వేలు జీతంతో, తక్కువలో తక్కువ. లేదంటే ఒక 10 మంది పిల్లలకి ట్యూషన్ అన్నా చెప్పుకుంటాను. కానీ ఇదే కావాలి మాకు. కొంతమంది పెళ్లి కాని అబ్బాయిలు ఉన్నారు, ఉద్యోగం వస్తేనే మాకు పెళ్ళి అవుతుంది, పిల్లనిస్తారు అనేవాళ్ళు కూడా ఉన్నారండి.
మరి వ్యవస్థలో లోపం అంటారా? ఇది ఎక్కడ లోపం? ఏమన్నా అంటే నాకు రాజకీయం అంటగట్టేస్తున్నారు, నేను వైసీపీ అంటున్నారు. మీకు తెలుసా అండి నేను ఏ పార్టీయో? ఏ పార్టీ మీకు తెలుసా? నేను ఏ పార్టీ కండువ కప్పుకున్నానని నిరూపించండి సార్. ఈ యూట్యూబ్ ఛానల్ క్లోజ్ చేసేసుకుంటాను. ఈ రోజు వరకు నేను ఏ పార్టీ కండువా అన్నా కప్పుకున్నాను అని నిరూపిస్తే నేను ఇప్పుడే క్లోజ్ చేస్తాను. ఇప్పుడు చెప్తున్నాను సార్, నిజంగా ఏ పార్టీ అన్నా నన్ను పిలిస్తే, నిజంగా ఆడవాళ్ళకి గౌరవం ఇస్తారు, మర్యాద ఇస్తారు అనుకుంటే, నలుగురికి మంచి జరుగుతుంది అనుకుంటే అది ఏ పార్టీ అయినా నేను చేరుతానండి. పార్టీతో సంబంధం లేదు నాకు. టీడీపీయా, వైసీపీయా, జనసేన, లేకపోతే బీఎస్వై, ఏ పార్టీ అన్నా అవనివ్వండి, బీజేపీ, ఇంకేదైనా కానివ్వండి, నలుగురికి మంచి జరుగుతుంది నా వల్ల, గౌరవం, ఆడవాళ్ళకి మర్యాద పోకుండా చూస్తారు, ఆడవాళ్ళకి మర్యాద ఇస్తారు, సభ్యతతో మెలుగుతారు అని చెప్పమనండి సార్. ఏ పార్టీలోనే చేరుతాను. నాకు ఈ పార్టీలు అవి ఇప్పుడుకొచ్చి ఎప్పుడూ లేదండి. నేనేమి ఏ రాజకీయ పార్టీకి చెందిందని కాదు, ఏ రాజకీయ పార్టీలో లేను. నాకు రాజకీయ రంగులు పులమకండి. నేను నలుగురు గురించి ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా డిఎస్సి వాళ్ళ మీదే స్టాండ్గా ఉన్నాను. ఇప్పుడు కానిస్టేబుల్ దేహదారుఢ్య పరీక్ష గురించి చెప్పండి సార్. మరి వాళ్ళకి ఒక న్యాయం, మాకు ఒక న్యాయం ఏంటి? డిఎస్సిలోనే ఎందుకు ఈ అవకతవకలు జరుగుతున్నాయి అంటే, డిఎస్సిలో టీచర్ల కంటే సెలవులు ఉంటాయి, వీకెండ్స్ ఉంటాయి, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, కాబట్టి ఇలాంటివి మా వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చుకుంటే పర్లేదని అవకతవకలు జరుగుతున్నాయా? అది విజ్ఞతకే వదిలేస్తున్నాను. పెట్టుకోండి సార్, ఏ నెగిటివ్ కామెంట్స్ పెట్టుకుంటారో పెట్టుకోండి, అది మీ విజ్ఞత. ఎందుకంటే మనం బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం బాగుండాలి అంటే బాగుంటుందండి. అంతేకాని మా పిల్లలే బాగుండాలి, మేమే బాగుండాలి, మిగిలిన వాళ్ళు నాశనం అయిపోయినా పర్లేదు అనుకోవడం ఏంటండి? ఈ సంస్కారానికి అర్థం లేదు. కులం మతం, కులం మతం అని ఎందుకండి కులాలు మతాలని చిచ్చు రగులుస్తారు? మీకు ఒక నమస్కారం అండి. ఇప్పటి వరకు నేను ఎవరిని కూడా నా వీడియో చూడండి అని కానీ, సబ్స్క్రైబ్ చేయండి అని కానీ ఏమీ అడగలేదు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఎవరైనా ఒక కామెంట్ పెట్టాలి అనుకుంటే నాకు మొత్తం వీడియో చూసిన తర్వాత నేను కరెక్ట్ మాట్లాడానా తప్పు మాట్లాడానా అని ఎనలైజ్ చేసుకున్న తర్వాత కామెంట్ పెట్టండి, రిసీవ్ చేసుకుంటాను, మీకు సమాధానం కూడా చెప్తాను. అంతేకాకుండా రత్నం అతని వీడియో ఎప్పుడు చూడలేదండి. రత్నం చారు చెల్లి, రత్నం నిన్ను స్టేషన్లో వేయాలి, ఎందుకు వేస్తారండి? ఎందుకు వేస్తారు? అతను ఇంకా ఎంప్లాయీగా చేస్తున్నారు. ఇంకా అతనికి ఏదైనా ప్రాబ్లం ఉంటుంది. నేను ఏ ఎంప్లాయీని కాదండి, తెలుసా? అతని గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి అతనికి రైట్ ఉండి ఉండదు మాట్లాడడానికి. కానీ నేను ఏ ఎంప్లాయీని కాదు కాబట్టి నాకు మాట్లాడే రైట్ ఉంది, హక్కు ఉంది. నేను గవర్నమెంట్ ఉద్యోగం పొందలేదు కాబట్టి నేను మాట్లాడే రైట్ నాకు ఉంది. నేనేమి ఎవరిని విమర్శించట్లేదు, నలుగురు తరపుని న్యాయం గురించి మాట్లాడుతున్నాను. ఏమండి భువనేశ్వరి గారు, నిజం గెలవాలి అన్నారు కదా, ఇప్పుడు మేము కూడా అంతేనండి. మేము కూడా ఆవిడలాంటి ఆడవాళ్ళమే, నిజం గెలవాలి, నిజాన్ని నిరూపించండి, నిజాన్ని తీసుకురండి. డిఎస్సి అభ్యర్థులు కళ్ళు తుడవండి.
నిజంగా దీంట్లో అబద్ధం ఉందో నిజముందో నిజాన్ని గెలిపించండి. నిజం ఉంటే ఇది నిజమని చూపించండి. అంతే తప్ప ఒకళ్ళని అనడం చాలా సులువండి. మాట అనడం సులువు, వెనక్కి తీసుకోవడం కష్టం. అది గుర్తుపెట్టుకుని నా వీడియో స్కిప్ చేయకుండా మొత్తం అంతా చూసిన తర్వాత అప్పుడు మాట్లాడండి ఎవరన్నా సరే. ఓకేనా? కావాలంటే నా నెంబర్ కూడా చెప్తాను, 7013179432 నా నెంబరు. మీకు ఇబ్బంది ఏమన్నా ఉంటే కాల్ చేయండి, నేను సమాధానం చెప్తా. నాకేం భయం లేదు. ఎందుకంటే నేనేమి ఎవరిదేరా అయ్యా అనుకోలేదు. ఎందుకంటే నేను సిద్దిక్ని, రమణ అనే తమ్ముడిని ప్రశ్నించాను కాబట్టి వాళ్ళు ఏమన్నా నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టిస్తున్నారేమో, అది వాళ్ళ సంస్కారానికే వదిలేస్తున్నాను. ఎందుకంటే జేఏసీ అనే రంగు పులుముకుని ఎవరు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. నిరుద్యోగులు కన్నీళ్ళతో ఆడుకుంటున్నారు, నిరుద్యోగులు పొట్ల కొడుతున్నారు. ఇదండి.